అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. వారికి మంచి బహుమతులను అందచేయండి. వారి ప్రేమను అర్థం చేసుకోండి. మీకు శుభం కలుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను వారికి అందచేయండి. ఆకస్మిక ధనలాభం మీకు ఏర్పడుతుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చలు సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యంతో ఉంటారు. శుభవార్తలు వింటారు. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు అయితే జాగ్రత్తగా చేయాలి. రుణ ప్రయత్నం ఫలిస్తుంది. చెడు సహవాసం వైపు వెళ్లకుండా ఉంటే గౌరవం దక్కుతుంది. క్షణికావేశం పనికిరాదు. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు తప్పవు. కలహాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. దూర వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. విదేశాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలుస్తారు. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న చిన్న విషయాలను పెద్దదిగా చేసి మీ యొక్క ఆరోగ్యం పాడు చేసుకోకండి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఉంటాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నూతన వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. స్నేహితులతో కలుస్తారు. ఇతరులకు మంచి సలహాలు సూచనలు ఇస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఇక కోపాన్ని అదుపులో పెట్టుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించడానికి దైవ ధ్యానం అవసరం. శారీరక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. యోగా వ్యాయామం ప్రారంభించాలి. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు చేయకండి. ధన వ్యయం తప్పదు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా మార్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు జరుగుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. విద్యార్థులైతే శ్రమకు తగిన ఫలితం అందుకుంటారు. లక్కీ సంఖ్య 77 మరియు లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. ఇక నేటి పరిహారం మనం చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. పాలాభిషేకం చేసుకొనటం వలన మీకు అన్ని దోషాలు తొలగిపోయి మీకు అంతా శుభమే కలుగుతుంది. తర్వాత 7 బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.